మహాకాళేశ్వర ఆలయ నిర్మాణానికి విరాళం. గన్నేరువరం మండలంలోని సుప్రసిద్ధ మైలారం మల్లికార్జున స్వామి ఆలయ ఆవరణలో నిర్మిస్తున్న జ్యోతిర్లింగ ఆలయాలలో భాగంగా మూడవ జ్యోతిర్లింగం మహాకాళేశ్వర ఆలయం నిర్మాణానికి గ్రామానికి చెందిన తోట సుగుణ మల్లయ్య, తోట జానవ్వ మల్లయ్య, తోట తార లక్ష్మయ్య, తోట సత్తవ్వ చంద్రయ్యలు 1,00,116 రూపాయలు విరాళంగా ఆలయ కమిటీ సభ్యులకు శుక్రవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు వరాల పరశురాములు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరాల పరశురాములు మాట్లాడుతూ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయాల నిర్మాణం, గిరి ప్రదక్షిణ మార్గ నిర్మాణం, ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు సహకరిస్తున్న దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఎవరైనా ఆలయాల నిర్మాణానికి ఆర్థిక సహాయం చేయాలనుకున్నవారు ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించి ఆర్థిక సహాయం చేయాలని కోరారు. ఆలయ అభివృద్ధికి సహకరించి పరమశివుని కృపకు పాత్రులు కావాలని సూచించారు.